నమస్తే, భక్తి ప్రేక్షకులకి స్వాగతం. అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ కొత్త సంవత్సరం, మనం అందరం కూడా కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఎన్నో అద్భుతమైన పనులు మనం అనుకునేవన్నీ మనం మన సంకల్పం తీరాలి అని ప్రతి ఒక్కళ్ళకి కోరిక ఉంటుంది. సో అదేవిధంగా అవ్వాలి అని కూడా కోరుకుంటున్నాము. అయితే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ద్వాదశ రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అసలు అనేది కనుక్కుందాం. మనది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉగాది నుంచి మనం మన రాసులు చెక్ చేసుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు కొంచెం త్వరగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం కూడా అందరు చూసుకుంటూ ఉన్నారు కాబట్టి అందరికీ తగినట్టుగా ఎలా ఉండబోతుంది అనేది మనతో డిస్కస్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఆస్ట్రాలజర్ అనుపమ గారు ఉన్నారు. వారితో మాట్లాడి ద్వాదశ రాశుల వివరాలు తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే అండి.
సో నెక్స్ట్ రాశి వచ్చేసి vruschika rasi. ఈ రాశి వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎలా ఉండబోతుంది అంటారు?
Vruschika rasi వాళ్ళకి మొదట మార్చ్ వరకు కూడా వీళ్ళు అర్ధాష్టమ శని ప్రభావంలోనే ఉంటారు. సో అండ్ సప్తమంలో గురు సంచారం జరగడము, మళ్ళీ వీళ్ళకి రాహు వచ్చేసి వీళ్ళకి పంచమంలో రాహు అండ్ కేతు వచ్చేసి లాభంలో సంచారం జరుగుతుంది కాబట్టి ఈ గ్రహ గోచారం ప్రకారంగా చూసుకుంటే కొద్దిపాటిగా గృహ వాతావరణానికి సంబంధించి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ ఉండడము మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే ఆర్థిక విషయాలలో కూడా కొద్దిపాటిగా క్రంచెస్ ఉండడము, ఫైనాన్షియల్గా కొద్దిగా స్థిరంగా ఉండకపోవడము, నమ్మిన వ్యక్తుల దగ్గర కొద్దిగా మోసపోవడము, ఇలాంటివి కూడా కొద్దిగా కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్యలో మంచి సఖ్యత ఉంటుంది. ఆ పార్ట్నర్షిప్ వీళ్ళకి గురువు మారేంత వరకు కూడా మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది.
ఓకే.
ఎంత చికాకులు ఉన్నా సరే వాళ్ళిద్దరి మధ్యలో మాత్రం మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ దాన్ని హ్యాండిల్ చేసే పరిస్థితి అయితే మనకి గోచరిస్తుంది. ఎప్పుడైతే శని వీళ్ళకి అర్ధాష్టమ శని కంప్లీట్ అయిపోయి శని పంచమంలోకి సంచారం జరుగుతుందో అక్కడ ఆల్రెడీ రాహు కలిసి ఉన్నారు కాబట్టి ఈ పంచమంలో రాహు శని యొక్క యుతి ఏమవుతుందంటే ఆలోచన విధంలో కొద్దిగా నెగిటివ్ థింకింగ్ ఎక్కువ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. పిల్లల ఆరోగ్యం పట్ల కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము, దానివల్ల వీళ్ళు కొద్దిగా డబ్బులు ఖర్చు పెట్టడము, అండ్ వ్యయంలో కే సారీ లాభంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి వీళ్ళ నెట్వర్క్ సర్కిల్ అంటే ఫ్రెండ్స్, ఎల్డర్ సిబ్లింగ్స్ అంటే వీళ్ళకంటే వయసులో పెద్ద ఉన్న తోబొట్టులతోటి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము, సడన్ గా ఆ యాభై రోజుల పీరియడ్ ఏదైతే ఉంటుందో అక్కడ కొద్దిగా డిస్టర్బెన్సెస్ రావడము, ఏదైనా కాంట్రాక్ట్స్ సైన్ చేసి ఉంటే కనుక ఆ కాంట్రాక్ట్స్ విషయంలో కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము, మాట మాట పెరగడము, అక్కడ కొద్దిగా ఎలా అంటే వీళ్ళు అనుకున్నది ఒకటి వీళ్ళకి అక్కడ జరిగింది ఒకటి అనే ఒక మోసపోయాము, చీట్ అయ్యాము అనే ఒక ఆందోళనలో వీళ్ళు ఉండడం అనేది కనిపిస్తూ ఉందన్నమాట. ఎవరైనా సరే ఈ ప్రేమ వ్యవహారాలు ఎవరైతే డీలింగ్స్ ఉంటూ ఉంటాయో టీనేజ్ యంగ్ జనరేషన్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ కూడా వీళ్ళకి కొద్దిపాటిగా డిసప్పాయింట్మెంట్స్ కనిపిస్తూ ఉన్నాయన్నమాట.
బిట్రయల్స్ జరగడం అనేది కొంచెం కనిపిస్తుంది. కొత్త పరిచయాలు అవ్వడము, ఆ కొత్త పరిచయాలు వీళ్ళకి కొద్దిగా ఫేవరబుల్ గా లేకపోవడము అనేది మనకి కనిపిస్తుంది. అండ్ అష్టమంలోకి గురు సంచారం జరుగుతుంది వీళ్ళకి. సప్తమంలో నుంచి అష్టమంలోకి గురు సంచారం జరిగినప్పుడు ఏంటంటే ఆరోగ్యం పైన ఎక్కువ ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ కనిపిస్తుంది. అంటే ఇది వరకు ఏదైనా ఆరోగ్య సమస్యలు అంత బయటికి కనిపించని ఆరోగ్య సమస్యలు ఉంటే కనుక ఇప్పుడు ఇవన్నీ కూడా కొద్దిపాటిగా బయటపడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి గురువు మారిన తర్వాత. ఈ సంవత్సరం అంతా కూడా మే వరకే కొద్దిపాటిగా వీళ్ళకి గురుబలం ఉంటుంది, దాని తర్వాత గురుబలం ఉండదు అనమాట.
ఓ
సో ఆర్థికంగా కూడా వీళ్ళు ఫైనా డ్రైన్ అయిపోవడము, అంటే ఇప్పుడు డబ్బులు బాగున్నాయని చెప్పేసేసి రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసేస్తారు, కానీ దాని రిజల్ట్ వీళ్ళకి గురువు మారిన తర్వాత అయ్యో ఇది నేను రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేశాను అని చెప్పేసేసి కొద్దిగా డిసప్పాయింట్మెంట్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అందులో కాకుండా మళ్ళీ రాహుకేతులు కూడా మారుతారు కాబట్టి మే పద్దెనిమిదిన మారుతారు కాబట్టి చతుర్థంలోకి రాహు సంచారం అంటే ఇప్పుడు శని బయటికి వచ్చేసినా ఒక రిలీఫ్ ఉంది అని అనుకుంటే మళ్ళీ చతుర్థంలో రాహు వెళ్ళేసరికి ఏంటంటే కొత్త కొత్త రకమైన సమస్యలు గృహ వాతావరణానికి సంబంధించి రావడము, అండ్ వాళ్ళ ఫోకస్ అంతా కూడా అక్కడే ఉండడము, అండ్ ఎవరికైనా ప్రయర్గా హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మళ్ళీ హార్ట్కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఎక్కువ అగ్రివేట్ అవ్వడము, సర్జరీస్ అవ్వడము, ఇట్లాంటివన్నీ కూడా కొద్దిగా కనిపించే ఛాన్సెస్ vruschika rasi వాళ్ళకు ఉంది. దూరదేశ ప్రయాణాలు చేయాలనుకునే వాళ్ళకి పాసిబిలిటీస్ ఉన్నాయి, కాకపోతే అది అతి కష్ట అతి కష్టంగా నెరవేరే ఛాన్సెస్ అన్నమాట. అంటే సడన్ గా వీళ్ళు అనుకున్న వెంటనే వీళ్ళకి యాక్సెప్టెన్స్ రాకపోవడము, యూనివర్సిటీస్లో యాక్సెప్టెన్స్ రాకపోవడము, కొద్దిగా ఒకటికి పది సార్లు ట్రై చేయాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది.
ఓకే
దశమంలో కేతు సంచారము కెరియర్ పరంగా ఒక కన్ఫ్యూజన్ లోకి ఉంటారనమాట. అంటే లాభంలో ఉన్న కేతువు దశమంలోకి వచ్చినప్పుడు ఏంటంటే కేతుకి తల ఉండదు, ఓన్లీ బాడీ ఉంటుంది కాబట్టి ఆ కన్ఫ్యూజన్ జోన్ అంతా కూడా వీళ్ళకి ఆ వర్క్ ఎన్వైరన్మెంట్ లో కనిపిస్తుంది. వీళ్ళకి ఒక ప్రాజెక్ట్ ఇస్తారు, వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కి తగ్గట్టుగా ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేస్తారు, కానీ వీళ్ళు ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అయ్యే పరిస్థితిలో వీళ్ళు ఉండదు. ఎందుకంటే వీళ్ళ ఫోకస్ అంతా కూడా ఇంటి సమస్యల పైన ఉంటుంది.
ఓకే
ఇంట్లో గృహ వాతావరణం ప్లెజెంట్ గా లేకపోయేసరికి ఆ ప్రాబ్లమ్స్ అన్ని కూడా వర్క్ ప్లేస్ కి క్యారీ ఫార్వర్డ్ అయ్యే సిచ్యువేషన్స్ ఉంటాయి. అక్కడ డిస్టర్బెన్సెస్, అక్కడ మేనేజర్స్ తో ప్రాబ్లమ్స్ రావడం, కోవర్కర్స్ తో ప్రాబ్లమ్స్ రావడం, ఇక్కడ గురువు కూడా కొద్దిగా సపోర్టివ్ గా లేరు కాబట్టి ఆ కోణంలో వీళ్ళకి కొద్దిగా ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి vruschika rasi వాళ్ళకి. సో హెల్త్ పరంగా కూడా చాలా కేర్ఫుల్ గా ఉండాలి. లాంగ్ లాస్టింగ్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నాయంటే కనుక నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్ గా మెడికల్ సూపర్విజన్ తీసుకోమని చెప్పి నేను అడ్వైస్ చేస్తాను. హైపర్ టెన్షన్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, బ్లడ్ ప్రెషర్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కొంతమందికి ఏంటంటే మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే
ఎందుకంటే స్వతహాగా vruschika rasi వాళ్ళు నీచ చంద్రుడు కాబట్టి.
వీళ్ళకి మా మానసికంగా వీళ్ళంత స్ట్రాంగ్ ఉండరు అనమాట. పైకి కనిపిస్తారు మేము స్ట్రాంగ్ ఉన్నామని, కానీ అంత స్ట్రాంగ్ ఉండరు. సో ఏదైనా వీళ్ళు మనసుకు తీసేసుకోవడం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఈ గ్రహ గోచారం కూడా అంత ఫేవరబుల్ గా లేని టైంలో ఏదో ఒక డార్క్ జోన్ లో ఉన్నాము, లైట్ కనిపించట్లేదు ఎక్కడ అనే ఒక చింత వీళ్ళకి ఎక్కువైపోతూ ఉంటుంది అనమాట.
ఓకే.
సో దీన్ని అధిగమించడానికి వీళ్ళకి బెస్ట్ రెమెడీ ఏంటి అంటే ఆధ్యాత్మిక మార్గంలో ఉండడము. ఎంత స్పిరిచువల్ గా వీళ్ళు ఆ దేవుడికి కనెక్ట్ అయి ఉంటారో, డివైన్ కి కనెక్ట్ అయి ఉంటారో వీళ్ళు అంత ఈజీగా ఆ ప్రాబ్లమ్స్ లో నుంచి బయటికి రావడానికి ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటుంది. మ్యారీడ్ vruschika rasi వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొద్దిపాటిగా ఇన్లాస్ తోటి అంటే అత్తవారింటి తోటి కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
అది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా?
ఆడవాళ్ళకైనా సరే మగవాళ్ళకైనా సరే జాయింట్ వెంట వెంచర్స్ చేసే వాళ్ళకి ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. స్థిరాస్తి విషయాలలో కూడా అంటే కొంతమందికి ఏంటంటే ఫ్యామిలీ పరంగా పెద్ద పెద్ద ల్యాండ్స్ ఉంటూ ఉంటాయి, అవి డిస్ట్రిబ్యూషన్స్ అవ్వవు. ఆ టైంలో కూడా ఇక్కడ కొన్ని స్కామ్స్ జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సడన్ గా డాక్యుమెంట్స్ మిస్ అవ్వడం కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చతుర్థంలో రాహు ఒక మాయలో ఉంచేస్తాడు అనమాట.
ఓకే.
సో అలా డాక్యుమెంట్స్ మిస్ప్లేస్ అవ్వడం కూడా మనకి కనిపించే దాఖలాలు ఉన్నాయి. కాబట్టి ఈ కోణంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండి ఎక్కడ పడితే అక్కడ సంతకాలు చేయకుండా ఉండడము, మీకు అంత అవగాహన లేదు అనుకున్నప్పుడు మీకంటే వయసులో పెద్దవాళ్ళు, అనుభవం ఎవరైతే ఎక్కువ ఉంటుందో అలాంటి వాళ్ళ దగ్గర కొద్దిగా గైడెన్స్ తీసుకొని స్టెప్స్ వేస్తే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. అండ్ పంచమంలో శని కూడా వీళ్ళకి ఏం చేస్తుందంటే ఆలోచన విధానంలో డెసిషన్ మేకింగ్ స్కిల్స్ తీసుకునే టైంలో కొద్దిగా ఆ లేజినెస్ కనిపించడము, దానివల్ల కూడా కొద్దిగా ఇబ్బందులు రావడం అనేది కనిపిస్తుంది.
కెరియర్ వైజ్ చెప్పలేదు మీరు. అంటే కెరియర్ వైజ్ ప్రమోషన్స్ కానీ, లేకపోతే ఉద్యోగాలు లేవు అని అనుకునే వాళ్ళకి కానీ, లేదా కొత్త ఉద్యోగం మారాలనుకునే వాళ్ళకి కానీ ఎలా ఉంటుంది?
కెరియర్ పరంగా చూసుకుంటే వీళ్ళకి ఏవైతే ప్రమోషన్స్ వచ్చే ఉన్నాయో అవి వీళ్ళకి మాక్సిమం పాసిబిలిటీస్ మే లోపల వచ్చేలాగా వీళ్ళు ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. అంటే వాళ్ళ మేనేజర్స్ తోటి వాళ్ళకి ఉన్న సఖ్యతని బట్టి వాళ్ళ స్టాటిస్టిక్స్ ఎట్లా ఉన్నాయో చూసుకొని ఆ కోణంలో వీళ్ళు కొద్దిగా చేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడైతే కేతు దశమంలోకి వెళ్తారో ఖచ్చితంగా అప్పుడు కెరియర్కి సంబంధించి కొద్దిగా కన్ఫ్యూజన్స్ అయితే ఉంటాయి. సో ఆ టైంలో మీరు ప్రమోషన్స్కి ఎక్స్పెక్టేషన్స్ చేసేదానికంటే బదులు ఉన్న జాబ్లోనే ఇంకా ఎంత బెటర్గా నేను పర్ఫామ్ చేయగలుగుతాను, నేను ఎలా దీన్ని అధిగమించి నేను అడిషనల్గా స్కిల్ సెట్ ఏదైనా డెవలప్ చేసుకోవడానికి రీసెర్చ్ బేస్డ్ కోర్సెస్ ఏదైనా నేర్చుకోవడానికి అటువైపు కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తే నెక్స్ట్ ఇయర్ ఎప్పుడైతే గురువు భాగ్యంలోకి మారతారో అప్పుడు ఈ రిజల్ట్, ఈ వన్ ఇయర్ రిజల్ట్ అంతా అప్పుడు రిజల్ట్ వీళ్ళకి కనిపిస్తుంది అనమాట. సో జాబ్స్ ఒకవేళ సిచ్యువేషన్స్ బాగోలేకపోయినా కొంతమంది ఇంపల్సివ్ డెసిషన్స్ తీసుకొని జాబ్స్ మారుతూ ఉంటారు.
అవును.
అంటే ప్లాన్ బి ఉండదు చేతిలో, కానీ వాళ్ళు తట్టుకోలేక మారిపోతూ ఉంటారు.
సో ఇమీడియట్ గా చేంజ్ అవ్వడం మంచిది కాదు అని అంటారు.
సో చే కాదు కాదు ఖచ్చితంగా
అంటే ఇంకొక ఆఫర్ చేతిలో ఉంటేనే అప్పుడు స్టెప్ తీసుకోవాలి అంటారు.
ఎస్ ఎస్ ఖచ్చితంగా.
రైట్.
ఎంత ప్రెషర్ ఉన్నా సరే కొద్దిగా తట్టుకోవడానికే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సడన్ గా జాబ్ పోతే కనుక ఇమ్మీడియట్ గా దొరకడం అనేది కూడా అంత ఫేవరబుల్ గా గోచారం లేదు కాబట్టి చెప్తున్నాను. ఇండివిజువల్ జన్మ జాతకాలలో దశ అంతర్దశలు బాగుంటే అది రిజల్ట్ వేరీ అవుతుంది. బట్ గోచారం బాగాలేదు కాబట్టి కొంచెం కేర్ఫుల్.
ఓవరాల్ గా రైట్. అయితే వీళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్ ఏంటంటారు?
వీళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్ ఫస్ట్ గురువుకి వీళ్ళు దత్తపారాయణం చేసుకోవడము, దగ్గరలో ఉన్న సాయిబాబా టెంపుల్ బిలీవర్స్ ఎవరైతే ఉంటారో సాయిబాబా టెంపుల్ కి విజిట్ అవ్వడము, లేదా నవగ్రహాలలో గురువుకి పదహారు ప్రదక్షిణాలు చేసుకొని శనగలు దానం ఇవ్వడము, లేకపోతే ఆ గురు పారాయణ చరిత్ర చదువుకోవడము, ఆ మంచి ఆధ్యాత్మికమైన గురువుల సఖ్యత, పాజిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళతోటి, లైక్ మైండెడ్ ఉన్న వాళ్ళతోటి ఫ్రెండ్షిప్స్ చేయడము, ఆచితూచిలు అడుగు వేయడము, ఇలాంటివి చేసుకోవచ్చు. అలా కాకుండా దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం, ఎందుకంటే గృహ వాతావరణంలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ మనకు కనిపిస్తున్నాయి కాబట్టి గురు దత్త దుర్గాదేవి పారాయణం చేసుకోవడము, లలితా సహస్రనామాలు చదువుకోవడము, దుర్గా అర్ఘల స్తోత్రం చదువుకోవడం. ఎందుకంటే గుప్త శత్రువులు కూడా అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నారు. అంటే ఫ్యామిలీ నుంచి వీళ్ళకి శత్రుత్వం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ కోణంలో కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ రావడానికి దుర్గా పారాయణము లేదా లక్ష్మీ గణపతి ఆ పారాయణాలు చేసుకోవడము, అష్టోత్తరం చదువుకోవడము, వెనస్డేస్ బుధవారం రోజు కేతువుకి గణపతికి హోమం చేయించుకోవడం కూడా కొద్దిపాటిగా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.
Right, thank you.